బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహ ఆవిష్కరణ ఈ యొక్క గడిసింగపూర్ గ్రామంలో మనం ఈ యొక్క విగ్రహావిష్కరణ నిర్వహించుకున్నాం. కాబట్టి నేను ముందుగా అందరికీ ఒక విజ్ఞప్తి చేస్తున్నా. అదేందనంటే, ఇది ఒక రాజకీయ వేదిక కాదు. ఎవరి పార్టీల గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. ఎందుకనంటే ఇది అంబేద్కర్ గారి ఆశయ మేరకు ఆశయాల సభ, జ్ఞాన వేదిక. జై భీమ్, జై భీమ్. ఎవరి రాజకీయం వాళ్ళు మాట్లాడాలనుకుంటే సపరేట్గా స్టేజ్ చేసుకొని మాట్లాడుకోవచ్చు. ఎందుకనంటే ఇది అంబేద్కర్ గారి ఆశయాల మేరకు జరుగుతున్నటువంటి సభ కాబట్టి మనమందరం సహకరిద్దాం. జై భీమ్. బహుజనులకు బంధువై నిలిచినావయ్యా, భారత రాజ్యాంగాన్ని రాసినావయ్యా. మరువము మరువము నీ రాజ్యాంగము, మరువము మరువము నీ రాజ్యాంగము. అందుకో, అందుకో, అందుకో దండాలు అంబేద్కరుడా. దేశోద్ధారక బాబా సాయబా, దేశోద్ధారక బాబా సాయబా, వెడలి పోయితివా వేగిరమ్మే. దేశోద్ధారక బాబా సాయబా. హై! ఆహా! అందరు చప్పట్లు కొట్టాలి. బహుజనులకు నిలిచినావయా, భారత రాజ్యాంగాన్ని రాసినావయా. ఆ బహుజనులకు బంధువై నిలిచినావయా, భారత రాజ్యాంగాన్ని రాసినావయా. మరువము మరువము నీ రాజ్యాంగము, మరువము మరువము నీ రాజ్యాంగము. ఆజహో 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 అంబేద్కర్ జోహారయా, దేశోద్ధారక బాబా సాయబా, దేశోద్ధారక బాబా సాయబా. ఆహా! ఆ కూలినాలి పేదోళ్లకు కూడగట్టినవు, బుట్టలోన మెతుకువై బ్రతుకు చూపినవు. ఆ కూలినాలి పేదోళ్లకు కూడగట్టినవు, బుట్టలోన మెతుకువై బ్రతుకు చూపినవు. మరువము మరువము నీ సావాసము, మరువము మరువము నీ సావాసము. ఆజహో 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 అంబేద్కర్ జోహారయా, దేశోద్ధారక బాబా సాయబా, దేశోద్ధారక బాబా సాయబా. ఆహా! సపోర్ట్ లాగిపోండి, సపోర్ట్లు కొట్టాలన్న. ఈ శుభ సందర్భం మీదనే మన పండుగ ఇది. ఆహా! ఆ నింగిలోన సందమామ దాటిపాయే, భరతమాత ముద్దు బిడ్డ రాకపాయే. ఆహా! నింగిలోన సందమామ దాటిపోయే, భరతమాత ముద్దు బిడ్డ రాకపాయే. మరువము మరువము జై భీమ్, జై భీమ్. ఎవరు సప్పుడు లేదన్నారు.